ఆడి పక్షిని అనగబట్టే రామ రామ. ఆడి పక్షిని అనగబట్టిండు, ఉక్కు వల ఏల్పి చేసిండు. ఉక్కు వలలో దొరబట్టినాడు. ఆడి పక్షిని ఉక్కు వలలు దొరబట్టిండు, ఉచ్చు దగ్గర గుంజిండు. ఉచ్చు దగ్గర గుంజి తాళం పెట్టి చచ్చిపోయిన పక్షినంతా డిబేలు కింద పడ్డది. ఈ వలలున్న పక్షినంతా ఇది కింద పడ్డది. కింద పడ్డాక మర్రి దిగచ్చని యాదవ పెద్దిరాజు పక్షినంతే కారిన రక్తమే బాండవ తింది. తిన్నాక యాదవ పెద్దిరాజు అనుకున్నాడు, మరి ఆడి పక్షిని ఒక దిక్కు కావడి పెట్టుకుంటా, ఏడు బిందెలు ఒక దిక్కు కావడి పెట్టుకుంటా, పెద్దిరాజా నాకు రక్తం సరిపోలేదు నేను మళ్ళీ వస్తాను ఆయన కూడా యాదవ పెద్దిరాజు సాగంటే ఆయన కొత్త రక్తం ఇస్తా, ఆయన కూడా యాదవ పెద్దిరాజు ఆడి పక్షిని కూరగాడు ముందుకు పెట్టుకొని ఏడు బిందెలు వెనక పెట్టుకున్నాడు. వెనక పెట్టుకుని యాదవ పెద్దిరాజు బయలుదేరిండు. తానల్లా వస్తా ఉన్నాడా అయ్యో రామా. కప్పలాంటి మీదకి యాదవ పెద్దిరాజు మళ్ళా సముద్రం దాటినాడు. అడవిలోన పెద్దిరాజు తాను వస్తా ఉన్నాడమ్మా. అడవిలోన పెద్దిరాజు వస్తానికి కలిగిన దేవుడు గజవీర సోమేశ్వర చూసినాడు. గజవీర సోమేశ్వర చూసిండు. అరే ఈ ఆడిపక్షి అంటాను. ఆడిపక్షి ఏమనుకున్నది? అయ్యా పెద్దిరాజా, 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 నా భర్త ప్రాణం తీసిన, నా ప్రాణం తీయకు పెద్దిరాజా, నువ్వు కన్నట్టుగా నేను కొడుకును కన్నా, నేను బిడ్డను కన్నా, నా పిల్లలకు కరువు చేస్తావా పెద్దిరాజా? నేనుంటే నా పిల్లలు ఆదుకుంటా పెద్దిరాజా, నేనంటే నా పిల్లలు ఆదుకుంటా నిడిచిపెట్టు పెద్దిరాజా అన్నది. ఆ పచ్చన్న మాటకు పెద్దిరాజుకు కనికరం కలిగింది. పాపం నేను కన్నట్టు కాదు, కొడుకును బిడ్డను కన్నదట, దాని పిల్లలు దాదుకుంటుందట, రక్తం గదే సరిపుచ్చుకోమంట అని కూడా యాదవాల పెద్దిరాజు అనుకోని ఆ కూరగాడి కింద పెట్టి ఆ ఉచ్చు తీసి ఉచ్చులోకి వెళ్ళి పక్షి విడిచిపెట్టి రెపరెపరెపర కొట్టి గగనం వదిలేసింది పక్షి. ఒరే పెద్దిరాజా, ఒరే పెద్దిరాజా, రేపు గియాల వరకు నీ భార్య పెద్దమ్మదేవి నేను ఒక్కరేమో నీ ఉండవయ్యాలే, నీ భార్య పెద్దమ్మదేవి నేను ఒక్కరేమో ఉండవయ్యాలి, నీ ప్రాణం తీస్తారా పెద్దిరాజు అన్నాడు. ప్రాణం తీస్తాన్నప్పుడే పెద్దిరాజు అన్నాడు, బిడ్డ నా చేతిలో ఉన్నప్పుడు ఆ మాట అంటే నీ ప్రాణం ఎత్తిస్తాను, దక్కిపోయిన బతుకుపో అని కూడా యాదవ పెద్దిరాజు. అటు ఏడు బిందెలే కదా, మా ఏడు బిందెలకి వెళ్ళి మూడు బిందెలు ఇది ముంగటికి కాలు పెట్టుకుని యాదవ పెద్దిరాజు చాలా తాను కూడా మళ్ళా వస్తా ఉన్నాడు. తాను కూడా మళ్ళా వస్తా ఉన్నాడు.
యాదవరాల పెద్దిరాజు తాను కూడా మంద వస్తా ఉన్నాడు. అడవిలో పెద్దిరాజు వస్తా అంటే కళ్యాణ దేవుడు అనుకున్నాడు. సూచనవా, వీడు పెద్దిరాజు కొంట పోతాడు, రక్తం ఇస్తారు, వాళ్ళు తానం చేస్తారు, మాకు సంతానం ఓడి కట్టని వాళ్ళు అంటారు, నేను ఓడి కడతా. లోకం ఏమంటే దేవుని కన్నులేవా, మొగలేని ఆడలకు సంతానం ఎట్టించారని లోకం నన్ను తిడతారు అని గరత వల్ల ఏసవు కట్టిండు. బొల్లిగద్ద అవతారం ఎత్తిండు. భగవంతుడు వచ్చి రయ్యమంటే వచ్చి కూర కావడం దాన్ని భుజం ఉన్న కావడి కింద పడ్డది. 7 బిందెలు బోర్ల పడ్డాయి. రక్తం అంతా వేయింది. రక్తం అంతా వెనక యాదవ పెద్దిరాజు ముత్తరాజు వాళ్ళ నేను ఏం చెప్పాలి, ఎక్కడ తిరిగినా కానీ రక్తం దొరకడ యాదవ పెద్దిరాజు. చిన్నవ ఈ పెద్దిరాజు వచ్చి ఎవరి మంది దగ్గర డమ్ముడే అడగిన కూర్చుంటాడా, డమ్ముడు అడగిన యాదవ పెద్దిరాజు కూర్చుంటా. ఆ పచ్చ అనుకున్నది. మరి ఎలమారి వాళ్లకు కయ్యం పెట్టిస్తాను పెద్దిరాజుకుని ఎర్రగొల్లలు ఎలమారి వాళ్ళకు కయ్యం పెట్టింది. బడల మన్ని అంటే బండిగా మీదేసుకుంటారు ఎలమారి వాళ్ళు. అయితే వాళ్ళతో చెప్తాను కానాడు పత్తి బయలుదేరి వారి అయ్యరా అయ్యరా పరంధామ వైకుంఠ వాసుదేవా గ్యారముల్లా కోటకైనా పత్తి కూడా వత్తదమ్మా. గ్యారముల్ల కోటలో ఉన్నారు ఎలవాలి వాళ్ళు. గ్యారముల్లా కోటకైనా పత్తి కూడా వస్తుంది. గంటే కూడా గంట వేరు పచ్చ. అయ్యా ఎలవాలి వాళ్ళు, అయ్యా ఎలవాలి వాళ్ళు, అయ్యా ఎలవాలి అంటే
అరే అరే ఏంది ఎక్కడ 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 ఇటు చూడు ఇటు చూడు.
ఎక్కర్రా ఎక్కర్రా ఎక్కర్రా. అరే
అరే అటు చూసారు కట్టెములు గోడ మీద మన పక్షి
గంట వేరు పత్తి కాదురా, అది ఎలా బతుకుతుందిరా మన అటు
మన ఆటోలా,
మన ఆటోలోనే.
ఆటోలో కాదురా,
ఆటో బిలా.
మన అటో బిల అంటే మన పొలవారిలా బతుకుద్ది.
మన భూముల్లో మన పొలవార్ల
పొలవార్లు అంటారా?
నేను అటో ఎక్కేస్తాను, అటో దిగుడు మంచిగా ఉన్నది ముచ్చట. ఆటోలో బతుకుతా,
ఆటోలు అంటే మన భూముల్లో మన పొలాలు,
మన భూముల్లో బతుకుద్ది.
గట్లంటారు పొలమార్లు అన్నట్టు.
మన పొలవార్లు బతికే పక్షి.
మన పిడికలు లేవంటే అది పిడికలు కట్టించేది, కట్టెలు లేవంటే పొయ్యి కింద కట్టెలు తెచ్చిచ్చేది. ఉడకపోతుందంటే దాని రెప్పలతో ఇట్లా గాడు కూపేది, సురిటి సురిటి లుప్తే మనం చల్లగా వండుకునేది సురిటి లోపల ఊపుడు.
సురిటిలు ఊపేది. ఇప్పుడు ఫ్యాన్లే, అప్పుడు ఫ్యాన్లు ఎక్కడి మనకు ఊపిడి అంతే.
కానీ ఈ పక్షికి ఏం కట్టం వచ్చింది మా బిడ్డ గడవ పక్షి ఏందమ్మంటే, అయ్యా ఎలవాని వాళ్ళు మీ అటోలో బతికే పక్షులం మేము, ఎవడో ఎర్రగొల్ల పెద్ది రాదట, నా భర్త ప్రాణం తీసిండు కాదు నాయనా, రేపు గియాళ్ళ వరకు వాని ప్రాణిస్తాను నేను అన్నా, మీ పొలవాళ్ళ బతికే పక్షి ప్రాణం ఎట్లా వాడు చేసిన కట్టం వచ్చిన కట్టం కాడ తీరుతున్నది.
మరి అడుగు
గాడి వచ్చినవా ఎలవాలి వాళ్ళు ఏమనుకున్నారు, గొల్లోడు మన అదన గొల్లోడు మన పక్షి ప్రాణం ఇస్తాడా, వాడిని బతకనిస్తావా?
అదన పక్షి ప్రాణం
అరే వాని ప్రాణం మనది అని అనుకున్నారు. నీళ్ళకెత్త రాదు, భూమికెత్త రాదు, పుట్టకెత్త రాదు.
వాళ్ళు బయలు వెళ్ళిల్లా. జై జై నందానా, జై జై నందానా, జై రో నందానా, జై రో నందానా, జై రో నందానా, జై రో నందానా. ఎదురా గొల్లోడు, ఎక్కడ ఎదురా గొల్లోడు, ఎదురా గొల్లోడు, ఎక్కడ జై రో నందానా, జై రో నందానా. పోదాం పారా, పార పార పోదాము.
పోదాంపా పోదాంపా.
ఆయులతో పోతే వాడు ఎక్కడ తనాడో తెలియదు. అని ఎలవలే ఆగుతలేడు, నిలుస్తలేడు. ఎలవని వాడు వాని ప్రాణిత బ్యాంక్ వాడు ఎట్లా బతకాలి? వీళ్ళకి ఒక్కగానొక్క కలుడు ముని మునికి అవుతుడు, ముని మునికి అవుతుడు. వాని కాళ్ళెక్కడ చక్క లేకున్నా కానీ వాడు కూకున్న కడకు అలమస్తాడు.
కల్లోడు
అని ఉపాయాలు పెద్దయి. గాలిని ముని మునికి అవుతాడు. అయ్యోనే దేవుడా,
దేవుడా, అయ్యోనే దేవుడా, ముని ముని గౌతుడు ఆ తాను వస్తాడమ్మా మోరగాట గోలు తాను వస్తా ఉన్నాడు. ఓ మాలాలా, ఓ మాలాలా, ఓ రెడ్డ మామా, ఓ రెడ్డి మా,
ఏ ఎద్దుమా కాదు పెద్దమా,
పెద్దమావ
ఓ చిన్నమా,
చీని అవ్వ
చిన్నమావనరా.
ఓ రెడ్డి,
కాళ్ళ కత్తిరికినట్టు విడస్తే నీ అవ్వ ఊరి పోతుంటే పిల్లి అడ్డం వచ్చాడు.
ఏటో పోతాలే, ఏటో పోతా.
ఏమంటున్నాడు? మేము కోపం మీద పోతాను.
కోపం మీకెందుకు కోపం?
నీ అవ్వ నా నరం చల్లబడి ఒక దెబ్బకే
సీరియస్ గా పోతానమ్మా, సీరియస్ గా పోతాను,
సీరియస్ అంబులెన్స్ వస్తుందిరా, సీరియస్ అయితే
కోపం మీద పోతాను.
మా నరం చల్లబడి ఒక దెబ్బకి మేము అంత కోపం మీద పోతాను.
ఎందుకు గత కోపం మీకెందుకే? మీకు ఎందుకు కోపం వచ్చింది?
ఎందుకు కోపం వచ్చిందంటే ఏం బతిక పచ్చిరా
మన ఆటోలా
అట్లా కాదు.
ఆటో పిల్ల
మా ఆటోలో బతికే పక్షి,
చక్కగా మన భూముల్లో బతికే పక్షాన
గట్లా
మా ఆటో మా
మా పొలాల
మన పొలవర్లా.
మా పొలాల్లో బతికే పక్షి ప్రాంతిస్తాను ప్రాంతి కోరుతాడు ఎర్రగొల్లడు.
ఎవరు ఎడగొల్లుడు ఏ పెద్దరాదు కాబట్టి సరే పోదురు మామ.
వాడిని చంపడానికి పోతాను బ్యాంక్.
వాడు ఎక్కడైనా పోతారే, వాడు ఏడున్నా పోతారు.
నాకేమరుగా నేను పని చేస్తాను.
మంచిగా
పోదామంటే పోదామన్నా నేను.
అంతే.
ఆగంటే ఆవిడే, పొమ్మంటే ఓడే.
అంటే వీడు
మరి తాడు కాడ నపోతుంది
ఆడు అనడు,
గిరాతలు పోతున్నా పుట్టుకుని వస్తుకుంటారు ఆడ నపోతుంది
ఆడ రాదన్నమాట.
రాదు.
అంతేనా? బిడ్డ ఎక్కడ మా దగ్గర పోతాను, ఫోన్ మీద పోతాను.
కానీ మామ మీరెందుకు బాధపడతారు? నేనున్న సేరదాన్ని అంటే చేపించగాని అట్టగా సేరదాన్ని చేపించడానికి పని చేపిస్తాడు.
అరే నువ్వు పుచ్చగానివా? ఓ సూపర్వైజర్ స్థానం అన్నట్టు సూపర్వైజర్ స్థానం అనక చేపించగానంటే
కానీ అట్టగాదే కానీ అట్టగాదే వానికి మరీ ఉన్నది, వారికి మీకు వెళ్ళినదా
వానికి మాకు లొల్లి ఎక్కడ ఎక్కడ లేదు. ఏమున్నా ఏమన్నా పంచాయతీ వాని ముఖం మాది తెలియదు, మా ముఖం అది తెలియదు,
ఏ లేదు లేదు, పంచాయతీ లేదు, లేదు, చదవడం లేదు.
అంతే.
తెలియదు.
ఎందుకంటే తల్లిత్త కయ్యం, ఉల్లిత్త చవడం, గిత్తితేనే రక్తం వెళ్తుంది, గీక్తేనే పుండు అవుతుంది.
చూడు కాళ్ళకలినాడు వానికి ఎన్ని కమతలో ఆ మునుతోటి ముళ్ళు
ఓ ఇక మాత్రం
మునుతోడు మునులు చేయని గడపడితే గాయం ఎక్కువ అవుతుంది
చూడు మన అల్లుడు తెలివి మునుతోటి ముళ్ళు తీయనాడు. దాని ముళ్ళు అనేది గడ్డ పడుతూ ఇస్తే గాయం పెద్దగా అవుతుందట.
అంతే
కాదా మరి?
వానికి ఎల్లే ఉందా?
మరి పెద్దగా
గట్ట తెలివితో పని చేయాలి. మనకు పక్షి ఉన్నట్టు వాడికి మరి ఉన్నది, వాయిలకు ఉంటుంది అక్క చేతుల మరి. ఆ మరికాడి మనం పోదాం. నేను పోతా, నాకు 600 మంది నీరు
ఏది నువ్వు అలకదక్కున్న వీరికి 500 అంటే మేము 500 అంటే అల్లుడు అలకదక్కుడనట్ట.
ఆ యోనలు మీరు పోతారే మన పోలు అంటే ఏ అట్ట నేను కాదే ఎర్రగొల్లో అడగ మీరు ఆయవన్నోళ్ళు,
అంతే మనం ఐవన్నోళ్ళం.
అలకదక్కువనికి 500 పోవద్దు.
ఆయవన్నోళ్ళు మీరు పోవద్దు.
నువ్వు పోతావు.
నేను పోయి నాకు 600 మంది నేను పోయి మరి నరికి మరి పొడి లేపి మరి కక్కి పెట్టి
మరి మంట పెడతావు.
మంట పెట్టే చేపించగాని చేపించుడు మంట పెడితే వాడు వస్తాడు.
మంట పెడితే మంట పెడితే
అరే మంట పోళ్ళు నా మరి ఎందుకు కొడతాను వాడంటాడు. అరే నా పక్షి ఎందుకు చంపినవరా అని ఇక అక్కడ అందుకుంటే
చూడు, ఆగో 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 కాలు రెక్క లేనని తెలివి చూడుర్రి. మా మరి ఎందుకు వచ్చాము అని వాడంటే మేమంటాం.
నా పక్షి ఎందుకు చంపినావు మనం గట్ల ఇక అందుకుంటే పొట్టు పొట్టు పొరక పొరక
అక్కడ
పొట్టు పొట్టుగా కైమా కైమా తుకుడాలు తుకుడాలు వేసుడే ఇక
చేస్తాడు. తుకుడలు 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 చేస్తాను తుకుడలు గట్ల
మంచిదే వాడని అది వల్ల కడకంటి పట్టితే తిరుగుతుంది.
తిరుగుతుంది మరి.
తిరిగే మంచిగా కానీ కానీ గట్ల అందుకోవాలి మనం.
అరే బరుడు 600 మందిని చిన్న
వేసుడే పాయిగా తుకుడాలు వేసుడే.
ముని ముని గౌతుడిగా కైకిలలో తీసుకున్నాడు. రామ బిడ్డ అన్నాడు.
ఏయ్
రామ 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 రామ
పోదాం పాయా.
మాడి పెట్టుకొని రామ రామ. ఏది నాలుగు వేస్తారేమోరా కైకి తీసుకుని
మరి నేను రాకపోతే ఎట్లా రావాలి?
ఏ తీసుకుంటా
నేనైతే కాళ్ళు కాళ్ళు లేవా చక్కగా.
నేను నడతాడు కాకుండా కానీ మమ్మల్ని అను కాళ్ళే వాళ్ళు
ఎత్తుకుపోమంటా మరి?
ఇక ముని ముని గౌతముడే రామ రామ. ఇక తాను వస్తా ఉన్నాడమ్మ రామ. నడవరేమరా చూస్తారేమరా
నడతామయ్యా.
రాను అక్కడ మరి గారికి వచ్చినారు.
నడిపేది వాయిలోకి ఉంటుంది అక్కడ మరి పోయింది. మరి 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 ఏమండకామని ఇడిపి కీలు కీలు
దీన్ని కొట్టానా
కీలు కీలు
ఏమంట కామంట
ఏమండకామ ఇడిపించి
పొయ్యిలకు ఎక్కడికి పొయ్యిలకు
ముదిరింది కదా బాగా, బాగానే ముదిరింది కదా.
ఆ మొద్దులు ఉంటుంది చూసినా, ఆ మొద్దులకు మొద్దులే కట్టెల కట్టె దేని దానికే ఇడిపిరి గట్ల యోగ అక్కడ చూడు ఎత్తుకుండు ఆ గుండు నేను కూర్చుంటా.
వాడు బాగా ఇడిపించారు అసలు. మనం గాడెందుకు కూర్చోవాలి మాతో నుంచి?
ఎవడన్నా వస్తాడా గొల్లోడు వస్తాడా వస్తాడా అక్కడ చూసుకొని నేను కూర్చుంటా.
ఓ చూస్తావు వాడు అత్తను సరి ఎత్తమే ఇటు నుంచి ఇటే పోవాలి అట్లనా?
గట్లా ఇటే పోవచ్చు మనం. వాడు వచ్చే చూడాలి మా అవతల వాడు.
నేను కలవాడినట్టున్నావా అని కాళ్ళు లెక్కల చక్కలేవా? నేను గుండె కూర్చోపో అన్నది
నేను గుండె మీద కూర్చుంటా.
కూర్చోపోయా గుండె
కానాడు ముని ముని గౌతుడు వేణు ఎత్తుకుంటూ మీద కూర్చున్నాడు.
మరి మొత్తం నరకిడిచి పెట్టింది దేని కాదు.
600 మంది గొడ్డంత చేత పట్టిందో 600 మంది.
ఉరికిరా మరి. హాయ్.
ఏ రాజమ్మ, 600 మంది గొడ్డను చేత పట్టింది. గొడ్డను చేత పట్టి మర్రికేసారు. మర్రికెప్పుడు వేసిర్రో తూల మంది గొడ్డను మరి నద్ది కాబట్టి గొల్లోని దేవర గొప్పని దేవర దేవరని కావలి పెట్టిన ఎర్రగొల్ల పెద్దరాజు వంగ.
ఆ దేవర చూసింది. దేవర చూసి అలా రాలేసింది దేవర. గొడ్డలు మరిగేది గొడ్డలు ఇట్లా పట్టుకున్నారు. ఆ అన్నరాళ్ళు అట్టే సచ్చింది 600 మంది.
ఆ ముడిముడి కౌతుకాళ్ళు చూసిండు. ఓ లంచ కొడుకులారా కొట్టలేవరు. అరే లంచ కొడుకు మరి కొట్టన్నా ఇలా ఆడుతున్నారు మరి ఒక్క మాట కూడా కొట్టలేదు. ఓ కొట్టలేవరు. ఓ లంచ కొడుకులారా అట్టే చూస్తారేవరా తింటారా? ఓ పొంగులు ఎత్తారు కదా. ఓ మేము మాకు సరిపో పడదు, మాకు ఉడుకుడుకు అన్నమంటుర్రి,
అవి ఇంటికెళ్ళి పెట్టినట్టు.
గుడ్లు గుడ్లుడుగా పెట్టుర్రి,
ఏం గుడ్లురా
ఏం గుడ్లు
కోడిగుడ్లు. మాకు మటన్ పడతలేదు, చికెన్ పడతలేదు, ఇంత పప్పు అంటే ఆరా.
బగారా
ఓ లంచ కొడుకులారా
తెల్లడప్పుడు బగారా
మాకు ఫుల్ బాటిల్ కావాలంటారు ఆరా.
ఇయ్యలే, అయిపోయినాక ఇస్తాను.
ఇయ్యలే వస్తుంది ఇలా లంచ కొడుకు కొడతారు.
G7 తెల్లారంగా ఇస్తారు.
జర అటే పోతాను. ఏ రాముడా రమణ రామ రామ వాళ్ళ బేటీకి అత్త ఉన్నాడా? ఏ రాముడా రమణ రామ రామ వాళ్ళ బేటికి రానవచ్చనా? కొట్టలేవురా ఓ లంచ కొడుకులారా తింటారో తెల్లడపడత్తా. లంచ కొడుకు పుణ్యానికి వస్తారా? ఓ లంచ కొడుకు మీరు 1200 కావాలి ఆడ మీకు మళ్ళీ నైట్ టైం మంది కావాలో పని అంతా అయిపోయినాక. ఓ రా సుత్తరేవరా కొట్టరేవరా పుణ్యానికి వచ్చారా పుక్కానికి వచ్చారా?
గొల్లలు డ్రైవర్ గొప్ప
ఆర్ఆర్ అన్నప్పుడే చెర చెర చెరుకు అన్నది. రాంగ పప్పు చేరుతుంది నచ్చిన ముడ కొడుకు దోతంత మైక్ మైక్ పురుక్కు అని దోతంత ఖరాబ్ అయింది.
అరవన్నప్పుడు తెలుసు
ఆర్ఆర్ అన్నప్పుడే చెర చెర చెరుకు అన్నది. మొత్తం దోతంత ఖరాబ్ చేసుకున్నాడు. అప్పో నీ వాసన వాసన అంటే వాసన వస్తారు రకమైన. దాని అతను మా మామ దగ్గర పోదాని. ఇక రాముడ రమణ రామ రామ ఇక ముని ముని గౌతుడైనా ఇక మామరాజు బేటికైనా తనవత్తావు ఉన్నాడేమో. ఓ మామలారా, ఓ
అల్లుడా అల్లుడా,
పని అయిందా?
మామలారు ఏ మాట
కానీ ఒక మాట, మరిగడి మరిగడి అయినావా?
అంత వాసన వస్తుందేమరా.
ఏ పోయినా పోయినా ఎప్పుడో పోయినా ఇవరకు అప్పుడే పోయినా తీసుకపోయినా పనే ఇవరకు నాదే ఎప్పుడో
ఏ 600 మంది తీసుకపోయినావా? తీసుకపోయి అదేంటా మరి?
పొరక పొరక చేస్తారు.
అట్లనా?
అయిపోయింది అయిపోయింది ఉన్నదా?
అరే ఏమో వాసన వస్తుంది ఎవరా అల్లుడా?
వాసన వస్తుంది నాకు
ఓ
మరి ఇవాళ లేదు వాసన, వీడొచ్చిన కాంచలే, వీడొచ్చిన కాంచలే వాసన వస్తుంది.
ఇప్పుడు వాసన వస్తుంది మరి. వచ్చిన కాంచెల్లే
అల్లుడా ఏ వాసన నువ్వు గిట్టుండు గిట్టుండు
ఇక మీ మామ చెప్తానా, మీరు 600 మంది ఇచ్చారా?
అటు ఇచ్చిన
మందిని పట్టుకొని పోయినా, మందిని పట్టుకోపోయి
ఆగురా, గారు ఇటు వస్తాను, అటు పోతే ఇటు వస్తుంది వాసన. నువ్వు ఇట్రా,
అడుగుదామా?
ఏటిటా
నువ్వు ఇట్రా,
చూస్తారు మా మామ, చూస్తారు చూస్తారు,
వాడు ముద్దే చూస్తాడు వాడు.
ముట్టి చూస్తారు.
అది కదా
బంగారం బయట పడతా.
మరి పడదు బయట. మాలారా మందిని తీసుకపోయినా కొట్టు కొట్టురా కొట్టు కొట్టురా అన్న మరి
ఆగు మాట చెప్తూ కానీ వాడు కానీ మాదు గింత గబ్బు గబ్బు వాసన వస్తుంది ఎవరా?
వాసన ఎక్కడ ఇక వచ్చినాక
ఓర్కా అంటే ఏరుకున్నాడు కాదురా వీడు.
పప్పు దిగే పప్పు బాగా మొత్తం చూడవా మంచిగా వస్తుంది మళ్ళీ
మొత్తం పప్పే కదా.
వాడి ఇంకా మా శరీరం ముత్యాలు
ఓ సినిమా
తాను చేశానని చెప్తూ తాను
స్నానం చేసినాక ఇక
అంత పప్పే, అంత పప్పే.
చేసిన.
ఎట్లయితే ఇక అట్లా ఇక రావణ రావణ రామ రామ. ఇక పెద్ద మామ హౌదులాకు వచ్చినాడు. ముట్టే హౌదుల దిగిండు, హౌదుల దిగి ముట్టి ఈ హౌదుల దబా దబా మా దగ్గరికి వచ్చిండు.
చెప్పు ముచ్చట.
స్నానం చేసి హౌదుల దిగి ఇట్ట దొరికి వచ్చిన
మామ గొల్లను దేవర గొప్పైన దేవర ఎర్ర గొల్లవాడు కావలి పెట్టిన మామగారు 600 మంది చచ్చిపోయిందంటే మరి ఎట్లా పోవాలి బిడ్డ అన్నారు. ఎర్రగొల్ల పేరు రాదు పెట్టంగా పెట్టిన కానీ ఇంత పడన్న మొక్క లేదు,
లేదు దాన్ని
దానికి అగారం పెట్టలేదు. 7 శిలపేయల వయ్యాలి, 7 బకాయిల సారం మొక్కాలి, 7 పుట్ల కొరణ వండి దానికి జిట్టు గుమ్మం పోయాలి. జిట్టు గుమ్మం వస్తే గొల్లని దేవర గొప్ప దేవరా జిట్టు గుమ్మం తింటే అది లేచిపోయినాక మనం మరి కొట్టవద్దన్నాడు.
అనుకున్నారు
సరే పర్వాలేదు అన్నారు. మళ్ళీ 600 మందిని ఇచ్చిర్రు, 7 శిలపేలు ఇచ్చి 7 పక్కన సారం మొక్కినారు,
సారు
7 పుట్ల కొర్రణ వండిల్లో దేవరకు జిట్టి గుమ్మం పోసారు. జిట్టి గుమ్మం వస్తే గొల్లని దేవర గొప్ప దేవర మరుగున దేవర కళ్ళ వచ్చింది. సూచన ఎర్రగొల్ల పెద్దిరాజు పెట్టగా నన్ను పెట్టిన కానీ వాడికి నేను లాయే ఒక్క పాయలు నాకు పెట్టలేదు. మన్నోళ్ళు ఎంత మంచి వాళ్ళు మన్నీరు ఇంత మంచిగా నాకు మొక్కిండ్రా అని ఎడమ చెయ్యి దొరగొట్టింది. చిట్టుకు ముందు అమ్మంట బుక్క పెట్టింది దేవరా. అరే మన్నీరు నన్ను ఇంత మంచిగా అద్దుకున్నారు అన్నది ఆనాడు చూసినవా బిడ్డ, మీరు మరిని కొట్టుకొని దేవరా లేచిపోతా ఉన్నారమ్మా. దేవరకు లేచిపోయిందో సత్యంలో 600 మంది లేచిండ్రు. వాళ్ళు 600 మంది పేరులో 600 మంది కూడా 1200 మంది కలిసి మరి మరిని కొడతా ఉన్నారమ్మా. మరిని కొట్టారు, మరి కూడా లేదు, మరి నిప్పంటు పెట్టి బరా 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 మంచి కాలుతంటే రెప్పగానే పత్తులు ఏమో మంటలు వాడు సత్యపోతే రెప్ప వచ్చిన పత్తులు లేచిపోతా ఉన్నాయా.
ఆ పత్రులు రాయి యాదవ పెద్దిరాజు వేడిగా తింటమ్ముడాల కింద యాదవ పెద్దిరాజు చిన్నవయ్యి కూర్చున్నాడు. రాజ రాజ వాళ్ళు ముత్తరాజు వాళ్ళు వస్తే రక్తం ఏదన్నంటే మేము సమాధానం చెప్పాలి. అని పెద్దిరాజు ఎప్పుడో పోతున్నాడు. కానాడు గండవేరి పద్ధతి అయ్యా పెద్దిరాజా నీ పేరున ఎత్తుకున్నా మరి నీ మన్నీరు కొట్టిరన్నది. పెద్దిరాజుకు రాదని కోమత్తిందో లేచిండు పెద్దిరాజు. లేని బిడ్డ సన్నవే అమ్మా మాయవ్వా మన్నె పొలు నా మరిని కొట్టి మరిని నిప్పాని మరికి పేరు వస్తుంది మన ఘనవల్లే. నా మరి ఎట్లా కొట్టినాడు యాదవర పెద్దిరాజు. ధన ధన పెద్దిరాజు బయలుదేరి చల మరి వెదికి మళ్ళ వస్తున్నాడు, మరి వెదికి మళ్ళ వస్తున్నాడు. యాదవర మళ్ళ పెద్దిరాజు కూడా మరి వెదికి మళ్ళ రానబట్టేరా మాయమ్మ. ఇక మరి వెదికి మళ్ళ రానబట్టిండు. అరే మన్నె పొలు
అరే గొల్లోడా, మా పక్షిని ఎందుకు
నా మరిని ఎందుకు కొట్టినవా?
ఎందుకు చంపినవురా?
చంపినవురా?
అరే మన్నీలు
అరే గొల్లోడా, నువ్వేం చేస్తావు?
వారు రోగం చూడు, ఏ గొల్లడంట.
అరే గొల్లోడు కోనికి కొట్టం గాని ఏం చేస్తావురా?
ఆదుకున్నాను
అరే గొల్లోడు యాదకుడు కుడి చేత తింటాడు, యాదకి లేకపోతే ఎడ చేత తింటారా? అరే నుత్తునోడు నేను ఎర్రి గొల్లోడా?
నేను ఎర్రిగోలను.
అరే లేకపోతే ఏందిరా? అరే చూసుకున్నాడా చూసుకున్నాడు చూసుకున్నా నువ్వేందో.
చూసుకున్నా
అరే మనం ముగ్గురం పడుతాం.
వీళ్ళిద్దరి దగ్గర చటాకు మాంసం లేదు, చటాకు మాంసం లేదు అంటే కూడా నా యుద్ధానికి అత్త
అరే చూసుకున్నాడు చూసుకున్నావురా, మా పక్షిని ఎందుకు చంపినవురా?
తెచ్చుకున్నాడే.
నా మర్యాదకు వచ్చావురా?
అరే పోరు తెచ్చిన గొల్లోడా, లేకపోతే ఏందిరా?
ఏ పోరు చేతులు చట్టాలకు నా మర్యాదకు వచ్చావురా?
మా పక్షిని ఎందుకు చంపినవురా?
ఎందుకు చంపినవురా?
గక్కడ ముదిరింది కయ్యము. రామ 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 రామ
చలో ఏమి గొల్లవాడ రామ.
రామ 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 ఆ రామ రామ.